అరబ్స్ బనియాస్ అంటారు. ఇదేంటంటే మత్తయి సువార్త పదహారవ అధ్యాయం పదమూడు నుంచి ఇరవై మూడు వచనాలు జరిగిన ప్లేస్ ఇదే. ఇక్కడే యేసు ప్రభు మేబీ రెండు మూడు వారాలు నడిచి ఈ ప్రాంతానికి శిష్యులతో వచ్చి ప్రశ్న వేస్తారు, జనులు నన్ను గురించి ఏమనుకుంటున్నారని. వీళ్ళు నీవు ఏలియావని, జెర్మియావని, బప్తిస్మిచ్చి యోహానువని, ప్రవక్తల్లో ఒకడవని. దీనికి కారణాలు ఉంటాయి ఎందుకు ఇలా అంటున్నారు అని దానికి. అయితే యేసు ప్రభు స్ట్రైట్గా మరి మీరేమనుకుంటున్నారు అని అడిగినప్పుడు పేతురు ఇక్కడ నీవు సజీవుడైన దేవుని కుమారుడువు అని చెప్పినప్పుడు మన ప్రభు మత్తయి సువార్త పదహారవ అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు ఆయన చెప్పింది ఏంటంటే, సియోన్ బర్ జోనా, రక్తమాంసాలు దీన్ని బయలుపరచలేదు కానీ పరలోకముందు నా తండ్రి దీన్ని బయలుపరచెను. నీవు పేతురువు, ఈ రాతి మీద నా సంఘమును కట్టెదను, నరక వాకిళ్ళు దాన్ని జయించలేవు. నీవు భూలోకంలో దేన్నైతే బంధిస్తావో పరలోకంలో బంధించబడును, భూలోకంలో దేన్నైతే విప్పుతావో పరలోకంలో అది విప్పబడునని చెప్పి అధికారం ఇచ్చింది. అయితే ఇక్కడి నుంచి కొద్ది దూరం వెళ్ళి ఆయన ఏం చెప్తారంటే, మనం ఇప్పుడు యెరూషలేంకి వెళ్తున్నాం, అక్కడ ప్రధాన యాచారులు పరిసయ్యులు నన్ను పట్టుకుని బంధిస్తారు, సిలువేస్తారు, మూడో రోజు నేను తిరిగి లేస్తాను అని చెప్పినప్పుడు పేతురు ఈయన్ని పట్టుకొని, ప్రభువా ఇది నీకు జరగకుండును గాక అని అడుగుతారు. అనగానే వెంటనే మన ప్రభు సాతానా నా వెనకకు పో, నీవు నాకు ఆటంకంగా ఉన్నావని చెప్పిన ప్లేస్ కూడా ముందునండి. ఇక్కడ గ్రీకులు ప్యాన్ అనే దేవతకు ఒక దేవాలయం కడతారు. Intellectual people of the world గ్రీకులండి. గ్రీకులు మ్యాథమెటిక్స్, మెడికల్ సైన్సెస్, ఆస్ట్రానమీ, కల్చర్లో ఉన్న ప్రపంచానికి టాప్. అయితే ఇంటలెక్చువల్ పీపుల్ చెప్పేది ఏంటంటే ప్యాన్ is the God, అంటే మేక దేవత అన్నమాట ఇది. అలాగే ప్రపంచానికి మైటీ పీపుల్ రోమన్లు అండి. ఈ రోమన్లు సీజర్ అగస్టస్కి ఏ రోజు ఒక మైట్ మార్బుల్ టెంపుల్ కడతాడు ఈ కొండ మీద. ఇక్కడ mighty people of the world believes Caesar is the god. ఈ కొండ మీద ప్రపంచానికి oldest religion Assyrian religion believes Baal is the god. అందుకే యేసు ప్రభు ఇక్కడికి తీసుకురావడానికి ప్రపంచానికి ఇంటలెక్చువల్ పీపుల్ ప్యాన్ దేవుడు అంటున్నారు, ప్రపంచానికి మైటీ పీపుల్ సీజర్ దేవుడు అంటున్నారు, ప్రపంచానికి ఓల్డెస్ట్ రిలీజన్ బాల్ దేవుడు అంటున్నారు. మరి నేనెవరిని అడగడానికే ఆయన ఇక్కడికి తీసుకొని వస్తారండి. ఇది ఆ ప్లేస్లో ఆ మూడు వెరైటీస్ ఆఫ్ టెంపుల్స్ రూయన్స్ ఇవ్వండి.
అంటే యేసు ప్రభు
Thanks.
సార్ ఇంకా పైకి పోవాలా సార్?
వచ్చినప్పటికీ ఉన్నాయి ఇక్కడ టెంపుల్స్.
ఇంకా పైకి పోవాలా?